హాయ్ అండి, ఫస్ట్ వీడియోలో చిన్న ముక్కలు ఆవకాయ పెట్టాను, చాలా బాగుంది. ఎక్కడ నేర్చుకున్నాను అనే చెప్పాను కదా. ఇది వచ్చేసి నేను రాజమండ్రి వాళ్ళ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంతకు మునుపు మేము రాజమండ్రి వాళ్ళ పక్కనే ఉండేవాళ్ళం అనమాట. తనైతే నాకు నేర్పింది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఏంటక్క?
గిన్నె ఫుల్గా చేసావు, ఇంకా 2 కాయలు పచ్చడి చేసావు, అదే అయిందా అని అనుకోవచ్చు మీరు వచ్చేసి. నేను వచ్చేసి ఇంకా మా అమ్మ వచ్చిందనమాట చేసే రోజే. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా అమ్మకైతే కొద్దిగా డబ్బాలో పెట్టించేసాను.
ఇంకా
24 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే నూనె అంతా పైకి వచ్చేసి గ్రేవీ గ్రేవీగా అబ్బా ఎంత బాగా కుదిరిందో. చిన్న ముక్కల ఆవకాయ అయితే చాలా బాగుందన్నమాట.
సో ఇంకా
వేడి వేడి అన్నంలో ఇంకా పచ్చడి వేసుకొని తింటుంటే అబ్బా వీడియో తీస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మా పాప తనకైతే నోట్లో నీళ్ళు వచ్చేసాయి. ఇంకా వీడియో ఆపేసిన ఎంబటే తనైతే వడ్డించుకుందనమాట. ఇంకా వేసుకొని తిన్నది. చాలా అంటే చాలా బాగా కుదిరింది.
రాజ
రాజమండ్రి వాళ్ళ పక్కన ఉండే వాళ్ళం కదండి, వాళ్ళే అనమాట మాకు పచ్చళ్ళు అనేవి అలవాటు చేశారు, చేయడం కూడా నేర్పించింది. తను వచ్చేసి చాలా బాగా చేస్తుంది అనమాట పచ్చళ్ళు. ఎప్పుడు తెచ్చుకున్నా గానీ మాకు పచ్చడి వేసి ఇచ్చేదనమాట.
పచ్చడి.
పచ్చళ్ళకి బాగా అలవాటు అయిపోయి ఇప్పుడైతే చేసుకోవడం నేర్చుకున్నాను కదా. ఇంక ఇంట్లో అయితే నేను చేసుకుంటున్నాను. టమాటా పచ్చడి కావాలంటే కమెంట్ చేయండి, రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను. Bye bye.